అందరికీ నమస్కారం అండి. మనం గత ఐదు రోజుల కిందట వసుధ అండ్ ధనుకా కంపెనీ వారి డిసైడ్ అని కలిపి మనం స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ వీడియో అయితే మీకు ఈరోజు మీకు పెట్టడం జరుగుతూ ఉంది. సో కొంతమంది రైతులు మనకు అడుగుతూ ఉన్నారు, అన్న మీరు వసుధ కొట్టిన తర్వాత రిజల్ట్ వీడియో కూడా పెట్టలేదు, అది ఒకసారి పెడితే కూడా మేము కూడా దాన్ని చూసి ఒకసారి స్ప్రే చేస్తామని అడుగుతున్నారు. అందుకనేసి మనం ఈరోజు దాని యొక్క వీడియో అయితే మీకు పెట్టడం జరుగుతూ ఉంది. మీరు పైన గమనించినట్లయితే మనకు పై వరకు అయితే మనకు పూతలు చాలా ఎక్సలెంట్గా మనకు మల్లె తోట లెక్క అయితే పూతలు విపరీతంగా అయితే రావడం జరిగింది. మనం గత వీడియోకి ఈ వీడియోకి మీరు చూసుకోండి. మీరు స్ప్రే చేయకముందు మనము వసుధ ఏ ఎట్లా ఉండేది ఆ వీడియో, సో స్ప్రే చేసిన తర్వాత ఈ వీడియో కూడా మీరు చూడండి. రెండు చూసిన తర్వాత మీరు ఈ వసుధ అండ్ డిసైడ్ మీరు కలిపి స్ప్రే చేసే ముందు ఒకసారి ఆలోచించి మీరు ఈ గమనించి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడైతే మనకు నల్లి తీవ్రత అయితే చాలా విపరీతంగా ఉండేది. సో ఆ నల్లి తీవ్రత కూడా త మనకు తగ్గింది. పై ముడత కూడా మనకు క్లియర్గా మనకు ముడత సమస్య కూడా క్లియర్గా పోవడం జరిగింది. సో పైన వచ్చేటువంటి గ్రోతింగ్ కూడా మనకు నీట్గా ఇస్త్రీ చేసినట్టయితే రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గమనించింది ఏంటంటే మనకు వసుధ స్ప్రే చేసిన తర్వాత తోట మొత్తం నలుపుగా రావడం జరిగింది. సో అదేవిధంగా ఒక చెట్టుకు వచ్చేసి మనకు ఒక యాభై నుండి అరవై పూతలు అయితే రావడం జరుగుతుంది. సో మనము ఈ పూతలు రావడం, సో ఇట్లాంటి ఏ మందు కొట్టినా కూడా మనకు ఇట్లాంటి రిజల్ట్ అయితే రాదు. ఈ వసుధ అండ్ డిసైడ్ కొట్టిన తర్వాత మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఈ చెట్టు అనేసి కాదు, మీకు పూర్తిగా మీకు చూపించడం జరుగుతుంది. సో ప్రతి మొక్కను మీరు గమనించినట్లయితే మనకు ఈ విధమైన పూత పిందెతో కాత మనకు ఎక్సలెంట్గా అయితే రిజల్ట్ అయితే ఉంది. సో మనకు ఎవరైతే మనకు రైతులు స్ప్రే చేయాలనుకున్న వారు ఈ వసుధ అండ్ డిసైడ్ని కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నది. సో అదేవిధంగా మన ఛానల్ ద్వారా అయితే మీరు తెలుసుకునే అవకాశం ఏంటంటే మనం మంచి విత్తనాలతో పాటు మంచి ఫీల్డ్ విత్తనాలు మీకు చూపించడం జరుగుతుంది. ప్రతిదీ మనకు లైవ్లో మీకు చూపించిన తర్వాత మీకు మంచి తక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్లో బెస్ట్ అండ్ ప్రోడక్ట్లుగా మనకు అవన్నీ కూడా మనకు మన ఛానల్ ద్వారా వచ్చే అవకాశం ఉన్నది. సో అదేవిధంగా మన ఛానల్లో మనకు వచ్చే నెల ఏదైతే ఉందో జనవరి నుండి మనకు మార్కెట్ రిపోర్టు కూడా డైలీ వచ్చే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ ధన్యవాదాలు.